గణేశాయ నమః. కలియుగ లక్షణాలు ఎలా ఉంటాయంటే, కలియుగం ఐదు వేల సంవత్సరముల తర్వాత ఇలా విపరీతమైన ఉత్పాతాలు జరుగుతాయని నారాయణ మహర్షి నారదుల వారికి తెలియజేస్తున్నాడు. అవి ఏమిటో మీకు నాకు తెలిసినంత మట్టుగా మీకు వివరిస్తాను. దయచేసి వింటారని ఆశిస్తున్నాను. సాలగ్రామాలు, శివశక్తులు, జగన్నాథుడు కలియుగంలో పదివేల సంవత్సరాల తర్వాత భారత భూమిని విడిచిపెట్టి స్వస్థలం చేరుకుంటారు. సాధువులు, పురాణాలు, శంఖాలు, శార్థ తర్పణాలు, వేదోక్త కర్మలు, దేవపూజలు, దేవనామ ధ్యేయాలు, గుణకీర్తనలు, వేదాంగాలు, సకల శాస్త్రాలు, సత్యధర్మాలు, వేదాలు, గ్రామదేవతలు, వ్రతాలు, తపస్సులు, ఉపవాసాలు ఇత్యాదులన్నీ వారితో పాటే తరలి వెళ్ళిపోతాయి. అటుపైన భూగోళం నిండా వామాచారులు మిగులుతారు, కపటులు, మిథ్యావాదులు మిగులుతారు. తులసి కలికానికైనా కనిపించదు. ఏ పూజలు ఉండవు, పొట్ట పూజ తప్ప. అందరూ సటులు, క్రూరులు, దాంభికాలు, అహంకారులు, చోరులు, హింసాకులు అయిపోతారు. స్త్రీ పురుష భేదం తప్ప తక్కిన వావి వరుసలు అంతరించిపోతాయి. నిర్భయంగా జరిగే వివాహాలు ఉండవు. వస్తువులకు భద్రత అనేది ఉండదు. ఎక్కడ చూసినా ఇంటింట ఆడపెత్తనమే చలామణి అవుతుంటుంది. తర్జన భర్జనలతో భా భార్యలు భర్తలను కొడుతూ ఉంటారు. ఇది ప్రస్తుతం జరుగుతూనే ఉన్నది. ఇంటికి ఇల్లాలే అధిపతి, మొగుడు సేవకుడి కన్నా హీనుడిగా చూస్తారు. అత్తమామలు దాసిదాస సమానులు. ఇళ్లలో రక్త సం సంబంధులే తప్ప విద్యా సంబంధకులు ఎవరు కనిపించరు. అంటే విద్య చదువుకొని చదువుకున్న వారే ఎవరు కనిపించరు. విద్యా సంబంధాలతో విద్యా సంబంధాలతో పాటు మాటలే ఉండవు. మనుషులంతా అపరిచితుల్లాగా మెలుగుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఆజ్ఞ లేనిది ఎవరు ఏ పని చేయలేని దుర్బలైపోతారు. అంటే ఆడపెత్తనము ఎక్కువగా కలియుగంలో ఉంటుంటుంది. కలియుగంలో వర్ణాశ్రమ ధర్మాలు అన్నీ అంతరించిపోతాయి. అంటే కుల వివక్షత.
సంధ్యావందన యజ్ఞసూత్రాది కర్మలు కనిపించవు. అంటే ఉదయం లేచి చక్కగా స్నానాదులు చేసి సూర్య నమస్కారాలు చేయటము, పూజలు చేయటం అనేవి నశించిపోతుంటాయి, అంటే అంతరించిపోతుంటాయి. చతుర్వర్ణాల వారు మ్లేచ్చుల వారు అయిపోతారు. నాలుగు వర్ణాల వారు కూడా దొంగ కులస్తులుగా అయిపోతారు. అంటే మత మార్పిడులు చేసుకుంటూ ఉంటారు. మ్లేచ్ఛ విద్యలే నేర్చుకుంటారు. అది తమకు కులవృత్తి అయిన విద్యను నేర్చుకోకుండా ఇతర విద్యలను అలవాటు పడి వాటి మీద సంపాదించుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. మ్లేచ్ఛ శాస్త్రాలే పఠిస్తారు. అది అసలు వేదంలో ఉన్న మంత్రాలను వాటిని మర్చిపోయి తమ సొంతగా ఎవరో చెప్పినవి విని ఆ మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారు. అగ్రవర్ణాల వారు అట్టడుగు వారికి సేవకులు అవుతారు. అది అంటే ఉత్తమమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవారు తమ సంపాదన కోసం, తమ జీవితం కోసం తక్కువ కులం వారి దగ్గర చేయి చాస్తూ ఉంటారు. లేక వారి దగ్గర పనిచేస్తూ వారికి పెద్ద స్థానం కల్పిస్తూ ఉంటారు. ప్రజలందరూ సత్యహీనులు అవుతారు. అది ప్రజలు ఏమంటారంటే ఎక్కువ అబద్ధానికి, ఏ విషయం చూసినా అబద్ధమే, సత్యం అనేది సత్యం చెప్పటానికి వారికి వెనుకాడతారు. అసలు ఈ లోకంలో సత్యం అనేది కనపడకుండా పోతూ ఉన్నది. మేదిని మండలంలో సత్యానికే తేవా ఉండదు. అది ఈ భూమండలంలో సత్యమనేది ఇంకా కనిపించనే కనిపించదు. తరువులు బలహీనులవుతారు. అది గొప్పవారు బలహీనులు అయిపోతూ ఉంటారు. అంటే వేదాలు చదువుకున్నవారు బ్రతుకు సాగించలేక బ్రతుకు భారంలో వాళ్ళని వారి హీనులుగా చూసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. తరుణులు సంతానహీనులు అవుతారు. తరుణులు అంటే ఆడవారు. ఆడవారు సంతానం లేకుండా అంటే గర్భాల గర్భధానములు అమ్ముకుంటూ సంతానం లేని వారిగా బ్రతుకుతూ ఉంటారు. గోవులు క్షీరహీనులు అవుతాయి. ఆవులు పాల పాలు ఇవ్వకుండా బ్రతుకుతూ ఉంటాయి. అంటే వాటికి ఆ దుస్థితి కల్పిస్తూ మనమే వాటిని ఆ స్థితికి రప్పిస్తాం. క్షీరములో వెన్న తక్కువ ఉండదు. అది ఈ కలియుగంలో క్షీరం అంటే పాలల్లో వెన్న తక్కువగా ఉంటుంది. వెన్న తక్కువగా ఉన్నదంటే వెన్న లక్ష్మీదేవి స్వరూపం. అంటే కలియుగంలో లక్ష్మీదేవి అంతరించిపోతున్నట్టే ఒక భావన.
దంపతులు ప్రతిహీనులు అవుతారు. అది భార్యాభర్తలు ఏమవుతారంటే ఒకళ్ళకొకళ్ళు సత్సంబంధాలు లేకుండా ఏదో ఏదో ఆశలతో ఏయో కోరికలతో ఒకరినొకరు ద్వేషించుకుంటూ దూరమైపోతూ ఉంటారు. గృహస్థుడు సత్యహీనుడు అవుతాడు. అది ఏమిటంటే గృహస్థుడు అంటే ఇంటికి పెద్ద అయిన పెద్ద మనిషి అంటే యజమాని అబద్ధం ఆడటానికి అలవాటు పడతాడు ప్రతి విషయంలోనూ, ఒక విషయమని కాదు, లేచిన దగ్గర నుండి ప్రతి విషయంలోనూ తప్పక సత్యం మాట్లాడటానికి అలవాటు పడడు. ప్రతిదీ అసత్యమే. ఇది రాజులు ప్రతాపహీనులు అవుతారు. ప్రస్తుతం రాజులైతే లేరు, కానీ మనల్ని పరిపాలించే ప్రతినిధులు అంటే మంత్రులు, ప్రధానమంత్రులు, మంత్రులు, సేవ ఇక ఇతర ఇతర రంగాల్లో ఉన్నారని వారు అందరూ తమ గెలుపు కోసం అనేకమైన అసత్యాలు మాట్లాడతారు. ఇది వాస్తవం, ప్రస్తుతం జరుగుతూనే ఉన్నది. ప్రజలు కరపీడితులు అవుతారు. అంటే కర్మ అంటే పన్ను. అది ప్రతి మనిషి పన్ను కట్టాల్సి వస్తుంది. ఒక విద్య చదువుకున్న, ఒక పని చేస్తున్న, ఒక ఇల్లు కట్టుకున్న ప్రతిదానికి పన్ను అనేది కట్టవలసి వస్తుంది. నదీనాద వాపి కోత కోపత కా కాదులు జనహీల అవుతాయి. అది నదీ మాతలు అంటే నదులు జలమును కోల్పోయి అనాక అనేకమైన అనావృష్టిలు వచ్చి ఎక్కువ ఎండలు వచ్చి వర్షాలు తక్కువయ్యి నదీ జలాలు తక్కువైపోతాయి ఈ కలియుగంలో. చతుర్వర్ణాల వారు ధర్మహీనులు పుణ్యహీనులు అవుతారు. నాలుగు వర్ణాల వారు ధర్మం అనేది పాటించక పుణ్యహీనులు అంటే పాపం చేసిన వాళ్ళుగా పరిగణించబడతారు. కోటికొక్కడు పుణ్యాత్ముడు కనిపిస్తాడు. అది ఎప్పుడో కోటికి అంటే కోటి మందిలో ఒక్కడే ఒక పుణ్యాత్ముడిగా ఒక సత్యహరిశ్చంద్రుడిలాగా ఉంటాడు. ప్రతి ఇంటిలో ఉండడు, ఎప్పుడో ఎక్కడో కోటిలో ఒక్కడు. బాలబాలికలు కుత్స విత్సాకారులు అవుతారు. బాలబాలికలు కుత్సిక అంటే మోసం, మోసం చేయటం అనేది చిన్నపిల్లల నుండి అలవాటు పడుతూ ఉంటారు. అబద్ధపు మాటలు మాట్లాడటానికి అలవాటు పడతారు, అలవాటు పడ్డారు కూడా ప్రస్తుతం. అంతటా కుత్సిక కువార్తలే వినిపిస్తాయి. ఎక్కడ చూసినా అబద్ధము, మోసము కూడిన విషయాలే మనం వింటూ ఉంటాం. కొన్ని నగరాల గ్రామాలు నరశూన్యాలైపోతాయి. కొన్ని గ్రామాల్లో మనుషులనే వాళ్ళే లేకుండా ఇప్పుడు ఒకప్పుడు బాగుగా ఉన్న ఆ ప్రాంతాలు జనజీవనం లేకుండా ఇదైపోయి ప్రజలు లేకుండా జంతుజాలంతో ఉంటుంది. కారణం ఏంటంటే మోసం, ఎక్కువ మోసం, అన్యాయం, అబద్ధం. ప్రకృతి విలయతాండవం చేస్తూ ఉంటుంది. ప్రకృతి మాత ఊరుకదు కదా, ఎప్పటికైనా నశింపనేది చేస్తూనే ఉంటుంది. ప్రకృతిలో ఎవరు? అమ్మ, జగన్మాత. జగన్మాత ఊరికనే ఉండకుండా చూస్తూ ఊరుకోదు కదా, ఇది నిజం కదా. భయానక భయానకంగా మారిపోతాయి, అతి భయంకరంగా ఉండిపోతాయి ఆ ప్రాంతాలు. కొన్ని చోట్ల ఒక కుటీరంలో ఒక మనిషి మిగులుతాడు. అది ఒక్కొక్క కుటుంబంలో ఒక్క మనిషే మిగులుతాడు. ఎందుకంటే వరదలు వచ్చి మొన్న జరిగినది కదా కేరళలో, అలాంటి బీభత్సాలు జరిగి ఏ కుటుంబానికి ఒక్కడే మిగులుతాడు. నగరాల్లో గ్రామాల్లో అరణ్యాలు పెరుగుతాయి. అది నగరాలు గ్రామాల్లో అధికంగా అరణ్యాలు పెరుగుతాయంటే కారణం ఏంటంటే అడవుల్లో ఉన్న జంతువులను చెట్లను నరికివేస్తున్నారు మన జీవనాధారం కోసం, ఎదుగుదల కోసం. కానీ ఇది మంచిది కాదు. తర్వాత తెలియజేస్తాను ఇది.